ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So <clears throat> ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది జపము చేస్తూ ఉంటారు కదా, మరి జపాలు చేస్తూ ఉన్నప్పుడు ఫలితాలు వస్తూ ఉంటాయి. మరి ఎక్కడైనా శీఘ్రంగా ఫలితాలు వచ్చే చోటు ఏదైనా ఉందా, అంటే అటువంటి స్థలాలు ఏవైనా ఉన్నాయా అనే వాటి గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాము. చూడండి, దశమహావిద్యలు సాధన చేయాలంటే అందులో కొన్ని విద్యలకు శ్మశానము తప్ప వేరే గొప్ప స్థానము వేరేది లేదని మనకు కాళీతంత్రం అనేది చెబుతుంది. అక్కడ సాధన చేయడం ద్వారా అనంతమైన ఫలితములు వస్తాయి అని మనకు తంత్రశాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా సిద్ధి కూడా చాలా శీఘ్రంగా జరుగుతుంది అనేది ఉందన్నమాట. ఇక ఇంకా మనము ముందరికి వెళితే, ఏ సాధకుడైనా కానీ కాశీనగరములో మూడు మాసములు అంటే మూడు నెలలు ప్రాతకాలము నుంచి మధ్యాహ్నం వరకు జప సాధన చేస్తే చాలా అత్యద్భుతమైన మంత్రసిద్ధి కలుగుతుంది అనేది ఉందన్నమాట. ఇక కాళీ మంత్రానికైతే ఇక దాని యొక్క ప్రయోజనము మనము అంతా ఇంత అని చెప్పలేము. కాశీనగరములో మనకు మహాశ్మశానము కానీ, ఆనందకాననము, నిర్వాణ నగరము, అలిముక్త క్షేత్రము, గౌరీకారణము, ఇలా ఎన్నో నామములతో అనాది కాలంగా మనకు ప్రఖ్యాతికి చెందింది కాశీనగరము. సో అలాంటి కాశీనగరంలో జపం చేయడం ద్వారా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక కామాఖ్య విషయానికి వస్తే మనము అనాది కాలంగా కామరూప అనే నామముతో పిలువబడుచున్న గుహతి అంటే కామరూప కామాఖ్య నదీ తీరం అంటే అక్కడున్న బ్రహ్మపుత్ర నది దగ్గర జపం చేశా కూడా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయనుంది. ఇంతేకాకుండా నేపాల్లో కాంచనగిరి బ్రహ్మపుత్ర నదీ సంగమ స్థానము కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చేది. ఇక్షు నది, లాక్షా నది ఈ తీరములు కూడా సిద్ధినిస్తాయి. కంజగిరి కూడా. కామాఖ్య శక్తిపీఠము మనకు మానవ, పితృ, ఋషి, దేవరుణములో తీర్చుకొనుటకు కూడా అత్యంత శక్తివంతమైన పీఠము. మహావిద్యలు కూడా సాధన మహావిద్యలో యొక్క జపం కూడా ఇక్కడ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక కామాఖ్య పీఠములో సగఫలము, జాలంధర పీఠములోను సగఫలము, ఉద్దీయాన పీఠములలోనూ సాధకునికి లభించును అని ఉందన్నమాట. ఏకామ్రవనమునందు పదహైదు రోజులు జపించిన సిద్ధి కలుగుతుంది అనకు మనకు అని మనకు తంత్రశాస్త్రం చెబుతోంది. గంగా తీరమునందు పది లక్షలు, రాడా అంటే బెంగాల్లో ఒక ప్రదేశం అండి, వికటాక్ష స్థానములందు మూడు లక్షల, పుష్కర తీర్థమునందు ఒక లక్ష, ప్రయాగలో ఇరవై లక్షలు, ద్రోణాచల పరమ పర్వతముపై ఒక కోటి, జ్వాలాముఖి వద్ద రెండు లక్షలు, విరాజ క్షేత్రము అంటే ఒరిస్సాలో ఉందండి వద్ద పన్నెండు లక్షలు, హిమాలయ పర్వత స్థానముల వద్ద మూడు లక్షలు, కేదారేశ్వరం వద్ద ఐదు లక్షలు, కైలాస శిఖరము వద్ద పది లక్షలు, జయంతి యందు ఐదు లక్షలు, ఉజ్జయినిలో ఉండి పది రోజులు, మందరాచల పర్వతం వద్ద ఒక నెల రోజులు ఈ మీకు నచ్చిన ఈ మంత్రములు జపము చేసిన చాలా అత్యద్భుతమైన సిద్ధి కలుగుతుంది అని అని మనకు శాస్త్రం చెబుతుంది. జపము చేసే ముందు చాలామంది గురు మంత్రాన్ని జపం చేయడం మర్చిపోతూ ఉంటారు. నేను ఇంతకు మునుపు వీడియోల్లో కూడా ఆ విషయము చెప్పానన్నమాట. అంతేకాకుండా విఘ్నేశ్వరుడు, నవగ్రహములు, ఇరవై ఏడు నక్షత్రములు, అరవై నాలుగు యోగినులు, పన్నెండు రాశులు మంత్రస్వరూపమున ఆ సాక్షాత్తు ఆ దశమహావిద్యల రూపములో కామాఖ్యాదేవి రూపములో కొలువై ఉన్నాయి. అటువంటి దేవిని మంత్రతంత్ర సహితముగా మీరు కొలిచి అత్యద్భుతమైన ఫలితాలు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. చాలామంది జపం చేసేటప్పుడు కామాఖ్యాదేవిని ఒక్కసారి తలుచుకోవడం మాత్రం చేతనే ఎన్నో రకాల సిద్ధులు సాధించడానికి మనకి ఏవైతే అడ్డుపడుతున్నాయో అవన్నీ తొలగిపోతాయని మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మా.